హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా యూజ్ఫుల్ కంటెంట్ అనేది ఇక్కడ మీకు ఇవ్వటం జరుగుతుంది. చాలా యూజ్ అవుతుంది. టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి complete Greek words, Latin words అనేది మొత్తం ఒక దగ్గర రాయటం జరిగింది. మీకు చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ ఇది ఇది పేజీ నెంబర్తో సహా మీకు ఇవ్వటం జరిగింది. ఇది two thousand twenty two twenty three book. Page నెంబర్స్తో ఏ పేజీలో ఉంది ఏంటి అనేది మొత్తం ఇవ్వటం జరిగింది. చూసుకోండి, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఒక దగ్గరే ఉన్నాయి మొత్తం. ఫస్ట్ వర్డ్ చూడండి, రెస్పిరేషన్. రెస్పిరేషన్ రెస్పిరేషన్ అనేది లాటిన్ వర్డ్. రెస్పైర్ అనేది లాటిన్ వర్డ్. రెస్పైర్ అనేది లాటిన్ పదం. దీన్ని రెస్పైర్ అంటే మీనింగ్ ఏంటంటే పీల్చటం. రెస్పైర్ మీనింగ్ పీల్చటం. రెస్పైర్ అనేది రెస్పైర్ లాటిన్ వర్డ్. ఈ రెస్పైర్ అంటే పీల్చటం. ఈ రెస్పైర్ అనేది ఏ వర్డ్ నుంచి వచ్చిందంటే రెస్పిరేషన్ అనే ఆంగ్ల పదం నుంచి వచ్చింది. రెస్పైర్ ఎక్కడ నుండి వచ్చిందంటే రెస్పిరేషన్, రెస్పిరేషన్ అనే ఆంగ్ల పదం నుండి రావడం జరిగింది. రెస్పైర్, రెస్పైర్ అంటే లాటిన్, లాటిన్ వర్డ్ ఇది. రెస్పైర్ అనే లాటిన్ వర్డ్. రెస్ రెస్పైర్ అంటే పీల్చడం. పేజీ నెంబర్ చూడండి, ఈ ట్వంటీ సిక్స్లో ఉంది. నెక్స్ట్ క్యాపిలారిస్. ఈ క్యాపిలారిస్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, సైంటిస్ట్ నేము. ఈ ఫ్యాబ్రిస్ అనే సైంటిస్ట్ ఈ క్యాపిలారిస్ని గుర్తించడం జరిగింది. అయితే క్యాపిలారిస్ అనేది చూసినట్టుగైతే క్యాపిలార్ అనేది ఏ వర్డ్ అంటే లాటిన్ వర్డ్. చూడండి, లాటిన్ వర్డ్. ఓకేనా. మరి దాని మీనింగ్ ఏంటంటే కేశం. దాని మీనింగ్ క్యాపిలారిస్ మీనింగ్ లాటిన్ వర్డ్లో కేశం. Page number fifty nine. Next చూడండి, ఎక్స్క్రీషన్. ఎక్స్క్రీషన్ చూసినట్టుగైతే ఎక్స్క్రీషన్ కూడా ఇది లాటిన్ వర్డే. ఎక్స్క్రీషన్ కూడా లాటిన్ వర్డే. ఇక్కడ మరి ఈఎక్స్ ఎక్స్ అంటే బయటకు, ఈఎక్స్ ఎక్స్ అంటే బయటకు, క్రీనరీ అంటే పంపుట. ఎక్స్క్రీషన్, ఎక్స్క్రీ ఎక్స్ క్రీనరీ అనే వర్డ్స్ నుంచి మనకి ఎక్స్క్రీషన్ అనేది రావటం జరిగింది. ఎక్స్క్రీషన్ అనేది లాటిన్ వర్డ్. ఈ లాటిన్ వర్డ్లో ఎక్స్ అంటే బయటకు, క్రీనరీ అంటే పంపడం. Page number seventy nine. Next hormones. Hormones అనేది గ్రీక్ వర్డ్. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న త్రీ లెటర్స్ కూడా మనకి దీనికి సంబంధించిన అంటే లాటిన్. ఈ ఫోర్త్ వర్డ్ అనేది గ్రీక్ పదం. ఇది గ్రీక్ పదం. హార్మో అంటే నెట్టడం, హార్మో అంటే నెట్టడం. మనకి ఇంకోటి లాటిన్ వర్డ్లో కూడా మనకి నెట్టడం అనే వర్డ్ వస్తుంది. అదేంటంటే నైన్త్ క్లాస్లో ఆస్మోసిస్ అనేది ఉంటుంది. నైన్త్ క్లాస్లో ఆస్మోసిస్ అన్నా కానీ నెట్టడమే, అది లాటిన్ వర్డ్. ఇక్కడ హార్మోను, హార్మోన్స్ అనేది గ్రీక్ పదం. హార్మోన్స్ అనేది గ్రీక్ పదం. హార్మో అంటే నెట్టడం, నెట్టడం. పేజీ నెంబర్ వన్ వన్ త్రీలో ఇది ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ చూడండి, ఐస్ ఐలెట్స్. ఐలెట్స్ అనేది దీని మీనింగ్ ఏంటంటే దీవి. ఐలెట్స్ అంటే దీవి, లాంగర్హాన్స్ అంటే పూటికలు.
ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ అనేది మనకి పేజీ నెంబరు వన్ వన్ టూలో ఇవ్వటం జరిగింది. ఇది మనకి క్లోమంలో మిక్స్డ్ గ్లాండ్లో వచ్చేటటువంటి పదం. ఐలెట్స్ ఆఫ్ ఐలెట్స్ అంటే మీనింగ్ ఏంటంటే దీవి, లాంగర్హాన్స్ అంటే పూటికలు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ ఫైటో హార్మోన్లు. ఫైటో హార్మోన్లు అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది. ఫైటో అంటే మొక్కలు, ఫైటో అంటే మొక్క. ఇది వన్ వన్ సిక్స్లో ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ పదం ఆక్సిన్. ఆక్సిన్ చూస్తున్నట్టుగైతే ఆక్సిన్ అనేది గ్రీక్ వర్డ్. మనకి హార్మోన్స్ గ్రీక్ వర్డ్, ఆక్సిన్ అనేది గ్రీక్ వర్డ్, ఆక్సిన్ అనేది గ్రీక్ వర్డ్. ఇవి టూ వచ్చినాయి ఇప్పటికి. ఇక్కడ ఆక్సిన్ అంటే మీనింగ్ ఏంటంటే పెరగటం. ఆక్సిన్ అంటే పెరగటం, ఆక్సిన్ అంటే పెరగటము. వన్ వన్ ఎయిట్ పేజీ number గుర్తుపెట్టుకోండి. ఆక్సిన్ అంటే గ్రీక్ వర్డ్, ఆక్సిన్ అనేది Greek word. Next parthenogenesis. Parthenogenesis అనేది ఇది కూడా గ్రీక్ వర్డే. పార్థినో అంటే వర్జిన్, జెన్సిస్ అంటే ప్రొడక్షన్. పేజీ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్లో ఉంది ఇది పార్థినోజెన్సిస్. ఇప్పుడు వరకు మనకి త్రీ గ్రీక్ వర్డ్స్, అదే త్రీ లాటిన్ వర్డ్స్ వచ్చినాయి. Three Greek words, three Latin words ఇవ్వడం జరిగింది. ఇవి మొత్తము. నెక్స్ట్ చూసినట్టుగైతే ఇక్కడ నెక్స్ట్ పదం చూడండి, మైటాసిస్. మైటాసిస్ అంటే దాని మీనింగ్ ఏంటంటే సన్నని దారాలు. మైటాసిస్ మీన్స్ సన్నని దారాలు. నెక్స్ట్ ఇది పేజీ నెంబర్ వన్ ఫార్టీలో ఉంది. నెక్స్ట్ చూడండి ఉమామి. ఉమామి అనేది చూసినట్టుగైతే మనకి ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ పేజీలో ఉంది. ఉమామి అంటే జపానీయుల వంటపు వంటకపు రుచి, వంటకపు రుచి. జపానీయులు ఒక రకమైనటువంటి వాళ్ళు తయారు చే ప్రోటీన్స్తో తయారు చేసేటువంటి ఒక రకమైనటువంటి రుచి. నెక్స్ట్ క్లోరోఫిల్స్. క్లోరోఫిల్ అంటే దాని మీనింగు ఆకుపచ్చని ఆకు అని. ఆకుపచ్చని ఒకటే కాదు, ఆకుపచ్చని ఆకు, ఇక్కడ వరకు ఆకుపచ్చని ఆకు, ఆకుపచ్చని కాదు ఆకుపచ్చని ఆకు. పేజీ నెంబర్ నైన్లో ఉంది, చెక్ చేసుకోండి. ఫోటోలైసిస్. ఇక్కడ ఫోటోలైసిస్ అంటే ఫోటో అంటే కాంతి, లైసిస్ అంటే విచ్ఛిన్నం. ఇది పేజీ నెంబర్ ట్వెల్వ్లో ఇవ్వటం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి కొన్ని మనకి టెన్త్ క్లాస్ బయాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి important points, Greek words, Latin words, important అయినటువంటి వర్డ్స్ ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూస్తే మనకి కొన్ని ఇంపార్టెంట్ సైంటిఫిక్ నేమ్స్ కూడా ఇచ్చిండు టెన్త్ క్లాస్ బుక్లో. పేజీ నెంబర్ వైజ్గా ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, చూడండి. జెట్రోపా. జెట్రోపా అంటే మనకు బయోడీజిల్ అని తెలుసు. దాని పూర్తి scientific name Jatropha curcas. Jatropha curcas ఇది టూ ఫార్టీ వన్ పేజీలో ఉంది, టూ ఫార్టీ వన్ పేజీలో ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ గ్లైరిసీడియా మడ్రి. గ్లైరిసీడియా మడ్రి ఇది టూ థర్టీ ఫోర్ పేజీలో ఉంది. దీని ఉపయోగం ఏంటంటే నైట్రోజన్ను నిల్వ చేసే లెగ్యూమ్ లెగ్యూమ్ మొక్క, లెగ్యూమినేసి కుటానికి కుటుంబానికి చెందినటువంటి లెగ్యూమ్ మొక్క.
ఈ మడ్రి అనేది నైట్రోజన్ నిల్వ చేయటం కోసం రైతులు పొలాలు గట్టుల మీద పెంచేటువంటి మొక్క ఇది. Next Cyprinus carpio. Cyprinus carpio అనేది మంచినీటి చేప. ఇది ఎదులాబాద్ రిజర్వేయర్లో పెరిగేటువంటి చేప. ఇక్కడ ఉన్నటువంటి దీని మీద అక్కడ సైంటిస్టులు ఎక్స్పెరిమెంట్ చేసి దాంట్లో ఉన్నటువంటి భారలోహాల గురించి వివరించడం జరిగింది. సిప్రినస్ సిప్రినస్ కార్పియో చేప అది టూ ట్వంటీ పేజీ నెంబర్లో ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ డ్రాసోపిలా మెలనోగాస్ గాస్టర్. డ్రాసోపిలా మెలనోగాస్టర్ ఇది చిన్న పండ్ల ఈగ. ఏ ఏంటి చిన్న పండ్ల ఈగ, ఇది జెనెటిక్స్లో ఉంది. ఇది పేజీ నెంబర్ వన్ ఎయిటీ నైన్లో ఉంది. నెక్స్ట్ హోమోసెఫియన్స్. హోమియోసెఫియన్స్ అంటే ఆధునిక మానవుడు. మానవుడు అనేది కాదు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హోమోసెఫియన్స్ అంటే ఆధునిక మానవుడు. వన్ నైంటీ నైన్ పేజీలో ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you, thank you very much.